ఏం చేస్తున్నారండి పొయ్యి దగ్గర?
నీకోసమే టీ కాస్తున్నాను.
అబ్బో అబ్బో, ఏంటో ఎన్ని రోజుల తర్వాత.
ఉమ్, మరి ఏంటనుకో, ఏం మరి మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఆ మాత్రం చేయలేవా ఏంటి?
ఆ? అబ్బో, నా మీద ఎంత ప్రేమో అసలుకి.
ఉమ్,
ఏదేమైనా ఆ రోజులే వేరు కదండి మనకి.
ఏం భలేగున్నావు నువ్వు.
ఇప్పుడు రోజు రోజుకి, రోజు రోజుకి సమస్యల వల్ల
బాగున్నావే. ఉమ్, భలే. మరి రోజు రోజు ఏంటి చిన్నపిల్ల కనబడుతున్నా?
దూరం అయిపోతున్నాం.
ఆ?
ఏం చేస్తాం మరి, మీకు అలా కనపడితేనే ఇష్టం కదండి.
ఉమ్,
ఏదేమైనా ఆ రోజులు ఏం నయం కదండి మనకి.
మరి అదే మరి. ఉమ్, ఉమ్,
ఏం చేస్తాం. సరే పదండి, వెళ్ళి కూర్చొని పోసుకొస్తా టీ.
ఉమ్.
నేను టీ పోసుకొస్తాను.
నేను కాస్తాను ప్రేమ.
అయిపోతుంది, నేను పోసుకొస్తానండి.
ఉమ్, అవునులే, ఇంకా ఇంకా పోయాలి.
టీ మీరు పెట్టారుగా, నేను పోసుకొస్తాను మీకు. నేను పోసుకొస్తాను.
ఉమ్, ఉమ్. ఇంకొంచెం నీళ్ళు కొంచెం. ఉమ్.
ఇవాళ మా వారికి మా అమ్మాయి చాలా ప్రేమ వచ్చేసింది, నా కోసం టీ పెట్టుకొని వస్తానని.
మరి నీకోసమే కష్టపడుతున్నావు కదా, ఇంట్లో పనులు చేస్తున్నావు. మళ్ళీ నీకోసం నేను కష్టపడిపోతే మరి.
అంతే కదండి, మనకు మనం కాకపోతే ఎవరు చేస్తారు?
ఉమ్, ఏంటి సంగతులు ఏంటి?
చెప్పండి, ఏమున్నాయి చెప్పండి.
చాలా లైట్ ఉంది కొంచెం మొహం చూడండి. ఆ?
నాకు ఆశ్చర్యం అయిపోతుందండి, మా వాడు నా కోసం టీ పెట్టేస్తున్నారు.
నీ అందాన్ని చూడండి
అమ్మో ఇవాళ అనేసి.
మరి. ఆ, ఉమ్,
అబ్బో అబ్బో, ఏదో ఉంది ఇవాళ మాత్రం.
ఉమ్,
ఏదైనా ఆ రోజులే కదండి మనకి.
అంతేగా మరి.
అప్పుడైతే ఇద్దరమే ఉండేవాళ్ళం, ఇప్పుడు పిల్లలు, సంసారం, ఉద్యోగాలు, ఏంటో ఆ రోజులే.
ఉమ్, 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 ఉమ్. మరి ఆ రోజులు గుర్తు చేసుకోవటానికే కదా ఇవన్నీ. ఆ? రోజు నా కోసం చేసి పెడుతున్నావు, మరి నీ వాళ్ళన్నా నీకు టీ కాసి పెడదామని.
సరే పదండి, టీ అయితే నేను పోసుకొస్తాను, పదండి వెళ్ళండి.
ఉమ్, వద్దాం. ఉమ్,
కూర్చోండి, మీరు వెళ్ళి కూర్చోండి, మీరు పెట్టారు నేను పోసుకొస్తాను, వెళ్ళండి.
నేను నువ్వు రా, పోసుకొని రా. ఏమోయ్, తొందరగా రా, టీ ఇంకా అయిపోయిందిగా, పోసుకురా, టీ తాగుదాం.
ఏంటండి కూర్చొచ్చేదాకా ఆడకు మీకు అసలు. ఇంకా తీసుకోండి.
టీ నీ చేత్తో టీ తాగాలని నేను కాసినా నీ చేత్తో అయితే రుచిగా ఉంటది అది.
అవునా?
మరి కూర్చో, దా, కూర్చో.
తాగండి.
ఏంటి సంగతులు? ఉమ్, ఉమ్.
ఏమన్నా చెప్పాలి, తాగండి, టీ చల్లారిపోతుంది.
చాలా అయింది కదా మన ఇద్దరు రొమాన్స్ చేసుకొని. ఆ?
అవును.
మరి అది.
బాగా పెట్టారండి టీ.
నీ చేత్తో ఇస్తే ఇంకా రుచిగా ఉంది.
అవునా?
నేను పెట్టిన దానికంటే.
ఎంతైనా మీకు నా మీద ప్రేమ తగ్గలేదండి.
మరి ప్రేమ లేకపోతే నేను నీ కోసం ఏదైనా చేయటానికి నేను పెళ్ళే చేసుకున్న పెద్దోళ్ళని ఎదిరించి మరి నువ్వు
తాగండి.
అది కాదు అప్పుడు సరే గాని అప్పుడు నీ కోసం నేను గోడ దూకొస్తే నువ్వేమో ఎదురు చూడటం, కిటికీలోంచి ఎదురు చూసి తలుపు, ఇవన్నీ మనకి భలే గుర్తున్నాయి కదా.
టీ మాత్రం భలే పెట్టారండి నా కోసం. ఆ రోజులే వేరండి.
ఆ? ఉమ్.
నేను చదువు ఎగ్గొట్టేసేసి,
మనం సినిమాలకి వెళ్తాం, పార్కులకి వెళ్తాం, మరి కాలేజీ ఎక్కొట్టి, ఆ రోజులు వేరు కదా.
కాలేజీలు ఎగ్గొట్టి, ఆ రోజులే వేరు కదా.
ఆ? అది ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి మరి. ఉమ్,
ఆ రోజు అలాగ ఉండబట్టి ఈ రోజు ఇలాగ ఉండగలిగాం మనం.
మరి అది. ఉమ్, ఉమ్, మరి
మళ్ళీ ఇంకా ఆ రోజులు రావు కదండి, పాత రోజులు.
మరి మనకెలా వస్తాయి మరి?
అమ్మో, అప్పుడు మీ అల్లరి తట్టుకోలేకపోయేదాన్ని నేను.
అదేగా గుర్తు.
ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక, తలుపు చాటు నక్కి నక్కి ఉండి మీకోసం ఎదురు చూసి, ఆ రోజులన్నీ గుర్తు చేసుకుంటే అదొక ఇదిలాగా ఉంటదండి నాకు.
ఉమ్, ఉమ్, మరి స్వీట్ మెమోరీస్ అంటారు వాటిని, గుర్తు చేసుకొని.
అవును కదా. అవును.
ఆ? అప్పుడేమో సెల్లులు లేవు.
తాగండి తాగండి తాగండి.
ఉమ్,
కానీ ఆ రోజుల్లో మీ కాలేజీలో రాసలీల మాత్రం తట్టుకోలేకపోయే వాళ్ళం అండి అసలు.
అప్- అది కాదు, అప్పుడు లక్ష్మి అనే అమ్మాయి నా ఎమ్మడ పడితే నువ్వేమో వచ్చి వార్నింగ్ ఇచ్చావు. ఏం ఏం చేస్తుందా అమ్మాయి? అయిందా ఏమన్నా ఉద్యోగం వచ్చిందా లేకపోతే?
ఆ బక్కది లక్ష్మీనా మొన్న ఎప్పుడో కనపడిందండి అసలు.
ఉమ్, ఉమ్,
కానీ మీరు అబ్బో, ఆడపిల్లలతో సవాసాలు బాగుండే, నేను అల్లాడిపోయేదాన్ని వాళ్ళు వదిలించలేక.
ఉమ్, ఉమ్.
మీరేం తక్కువైన వాళ్ళ?
అలా అని కాదు, ఏమైంది అప్పుడు ఎమ్మడ పడ్డారు కదా.
కళ్ళ బాగానే ఉండే మీ కాలేజీలో. ఎవరినో పెళ్లి చేసుకుందంటండి, చేసుకుంది కానీ వాడు సరిగా చూడట్లేదంట.
ఉమ్, ఉమ్. కలుస్తుంది నీకు.
ఏంటో అట్లా అప్పుడే మొన్న ఎప్పుడో కలిసింది.
ఉమ్, ఉమ్.
ఆ సుధా కూడా.
సుధా కూడానా? ఉమ్,
అది అంటది, మీ హస్బెండ్ ఏం చేస్తున్నారే అని.
ఉమ్,
ఎందుకే నీకు ఏ పాత రోజులు మర్చిపోలేదా అన్న.
ఉమ్.
అమ్మో, నీ దగ్గర వెళ్ళలేకపోయే వాళ్ళని, నీ గురించి భయపడి చాటు చాటును చూసేవాళ్ళం మేము అని చెప్పాను అనేది.
ఇది కాదు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్,
అమ్మో మీకు ఎంతమంది ఫ్రెండ్స్ అండి. అది అసలు మొన్న కూడా ఎంత ధైర్యంగా అడుగుతుందో తెలుసా నన్ను, నీకు ఎందుకే మా ఆయన గురించి అన్న.
ఉమ్. ఆహా, అడిగిందా? ఆ,
ఏమి నీకు ఎంత వయసు వచ్చినా మీ ఆయన మీద ప్రేమ పోలేదే నీకు అని అంటాను.
ఉమ్.
మన మీద మన ప్రేమ లేకపోతే ఉంటే దానికి ఎందుకండి, ఎందుకు అంత కుళ్ళు?
అంతే
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయినా ఇంకెందుకు మీ మీద అంత ఆశ దానికి?
అంతే అంతే.
ఏం మీరు టచ్ లోకి వెళ్తున్నారు?
కాలేజీలో ఎమ్మటాడు ఎవడో పడ్డాడు, నల్లగా ఉండి చచ్చాడు. ఆడు ఏమంత అందంగా ఉండి చస్తాడు, నీ ఎమ్మట పడ్డాడు.
ఆడ కిరణ్ గాడా ఇంకా గుర్తున్నాడు మీకు?
ఆ, మరి అదే మరి.
అడు మీరు మాత్రం తక్కువ అండి. ఆ సుధా లక్ష్మి ఏమనకలు పడేవాళ్ళు.
ఉమ్. నేనంటే కొంచెం అందంగా ఉంటాను కాబట్టి, నువ్వు అందంగా ఉంటావు కాబట్టి సరిపోద్ది మన ఇద్దరికి. ఆ?
అది మర్చిపోయాను. మొన్న సుధాగా కనపడిందండి.
ఉమ్,
కనపడి అంటుంది, ఏమే మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు, బాగున్నారా అని అడుగుతుంది.
ఉమ్, ఉమ్,
నీకెందుకే మా ఆయన గురించి అన్న. అంటే కాదే అన్నాను.
ఉమ్. చెమట పడుతుంది, ఏసీ వేసుకుందాం అది. ఉమ్, ఉమ్,
ఆ టైంలోని మీ గురించి నేను గోడలు దూకొచ్చి కాలేజీలు డుమ్మా కొట్టి ఎన్ని క్లాసులు మిస్ అయ్యేదాన్ని అంటే గుర్తుందా?
ఉమ్, ఉమ్. అసలు ఇవన్నీ భలే గుర్తున్నాయి నీకు. ఆ?
ఒకసారి మన వాళ్ళకి మనం దొరికిపోయాము, మా బాబాయ్ అంటపడ్డా ఏంటి ఏంటి అని గుర్తుందా మీకు?
ఉమ్, ఉమ్, ఉమ్. నన్ను గోడ దూకడం గుర్తులేదా?
ఆ రోజులే వేరండి.
నీకోసం ఎంత కష్టపడి గోడ దూకొచ్చేవాడిని. ఆ?
అవునండి, అవును, భలే.
మరి ఉమ్, ఉమ్,
అసలు ఆ రోజు ఇంకా మర్చిపోలేనండి నేనైతే.
చూస్తున్నావే. ఉమ్, ఉమ్, ఉమ్.
మీ వాళ్ళు ఎవరైనా కనిపిస్తున్నారు మీ పాత ఫ్రెండ్స్?
ఎందుకు లేదు, అడుగుతుంటారు, ఏమి జంటగా మీ ఇద్దరును ఎక్కడికి పోతావురా అన్న.
లక్ష్మి, సుధా, సరళ వాళ్ళందరూ కనిపిస్తున్నారా?
ఉమ్, లేదు లేదు. సుధా అప్పుడు నా ఎమ్మట పడింది అవుతుంది.
సరళ.
ఆ, అదొకటి. ఆ, ఒకటి ఇద్దరు ముగ్గురు నా ఎమ్మట పడ్డారు. ఉమ్, వాళ్ళందరికీ వార్నింగ్లు ఇచ్చావుగా.
నేను మరి నేను ఊరుకుంటానా?
మరి అది మరి అందుకనే కదా, అందుకనే కదా గోడ దూకి అంత కష్టపడి పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నాం మన ఇద్దరం.
నేను చేసుకోపోయా అంటానా? వాళ్ళు ఎవరు పడితే నేను ఎట్లా ఊరుకుంటాను? మరి అంతే కదా మరి.
ఉమ్, ఉమ్,
కానీ ఆ రోజులు వేరు కదా. ఆ రోజులు రామన్నారా?
అంతేగా మరి. ఎంత చక్కగా ఉన్నాం మన ఇద్దరం ఇప్పుడు. వాళ్ళు ఏదో అన్నారు. ఉమ్, అది
సరిగా ఉంటారో ఉండరో. మా నాన్నగారు అయితే ఎన్ని అరిచారు, అమ్మ నువ్వు సరిగా ఉండలేవు.
మరి ఇప్పుడు బాగున్నాం కదా అందరూ. ఉమ్,
ఆ రోజు మనం అలాగా ఇది చేసి కంగారు పట్టి మనం పెళ్లి చేసుకోబట్టి ఈ రోజు సంతోషం మనం ఒకరినొకరిని అర్థం చేసుకో.
అది హ్యాపీగా ఉన్నాం. ఉమ్, ఉమ్,
ఎట్లయినా ఆయన కాలేజీ లైఫ్ రాదు కదండి మనకి.
ఉమ్. ఏదైనా కానీ అప్పుడు రోజులు వేరు మనకి. ఉమ్, ఉమ్. రోజు రోజుకి మళ్ళీ ముద్దొస్తున్నావే. ఏంటి అందం అట్ట పెరిగిపోతుంది ఏంటి?
ఊరుకోండి అలా కాదు కాదు మీరు మరీ కానీ మీరు మాత్రం తక్కువ ఏంటి
అదేదో సామెత ఒకటి ఉంది. ఆ, ఉమ్, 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 ఉమ్.
ఉండండి.
బాగున్నావు, భలే అందంగా ఉన్నావు.
అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమే అమ్మో, వీళ్ళంటే ఏదో పనిలో ఉన్నారు. అమ్మో.
ఏం లేదు లేదే.
సరే, మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాం మేము.
ఏ అట్లా అంటే ఏదో పాత జ్ఞాపకాలు నెమరేసుకుంటున్నా కాలేజీ రోజుల్లో మనకి.
అమ్మ మీ ఆయన ఉన్నాడు అనుకోలేదమ్మా,
రండి, కూర్చోండి.
ఏ
మేము రాగానే దర్శనం చూపించావమ్మా నీ మొగుడుతో.
అబ్బా అట్లేం లేదు రాదు.
ఏ, కూర్చోండి, ఏం లేదు.
ఏంటి అప్పుడు రొమాన్స్, ఇప్పుడు కూడా అదే రొమాన్సా ఏంటి?
ఇది కాలేజీలో చేస్తుంది రొమాన్స్, ఇంట్లోనూ చేస్తుంది.
ఏ అదేం లేదు.
ఏ కాదే, ఏదో మాట్లాడుకుంటున్నాము, పాత రోజులన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాం.
అదే పాత రోజు
ఉమ్,
ఏంటబ్బా చాలా రోజులకి వచ్చారు, గుర్తున్నాను అనమాట.
నిన్ను చూడాలనిపించింది అందుకే వచ్చాను.
చాలా thanks అబ్బా, చాలా రోజులకి వచ్చారు.
కాలేజీలో మనం ఎలా తిరిగాము, ఎలా ఉన్నాము,
అవును,
ఉమ్, ఉమ్,
అయ్యో
జస్ట్ ఇప్పుడే అంటున్నా మా వారితో, మీరే వచ్చారు.
మీ మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ మెమోరీస్ గుర్తు చేసుకుంటున్నాం. ఈ లోపు మీరే వచ్చారు.
నేను చూసాను, మేము డిస్టర్బ్ చేసాం అనుకుంటా.
ఆ, లేదు,
మనం డిస్టర్బ్ చేసాం ఇప్పుడే వచ్చి.
ఏంటి చూడవే చూడవే ఎలా అంటుంది అసలు.
ఏం లేదు, అదేం లేదు. ఉన్నాయి కాసేపు పాత
ఎప్పటికీ అప్పటికి ఇలాగే ఉన్నారే మీరిద్దరు, కొత్త జంటలాగా.
ఏదో మీ అభిమానం లేదే.
పాత పాత రోజులు అవి గుర్తు చేసుకుంటున్నాం అది.
మేము కూడా అదే కోరుకుంటున్నాం, ఇలాగే ఉండాలి నిండు నూరేళ్ళని కోరుకుంటున్నాం అబ్బా.
అంతే కదప్పా,
ఈ సంతోషాన్ని చూడటానికే మేము ఇంత దూరం వచ్చాము.
ఉమ్, ఉమ్,
మేము ఎలా ఊహించుకుంటున్నామో, ఎలా ఉండాలని మేము ఎక్స్పెక్ట్ చేసాం, అలాగే ఉన్నారు.
ఉమ్,
అంతే కదా మరి. మన స్నేహం ఇప్పుడు ఇట్లాగే ఉండాలి. ఈ మా వారు కూడా మీకు తెలుసు కదా, మనందరం ఎలా తిరిగే వాళ్ళం సినిమాలకి, షికార్లకి,
ఉమ్,
ఏమే ఇప్పటికీ తొందరతనాలు మానాడే చేస్తున్నాడు అలాగే మీ ఆయన.
కాలేజీలు ఎగ్గొట్టి. ఆయన ఇప్పుడు మానాలే తల్లి. ఆ అలా తట్టుకోలేకపోతున్నాడు.
ముందుకాల బంధం వేసావు, కాలేజీలో అందరి చుట్టూ తిరిగేవాడు గిరగిరా.
ఆ గోడ దూకటం ముందు అది చెప్పలేదు, గోడ దూకటం ఆయన కోసం, ఇది దూకటం దీనికోసం ఆయన దూకటం.
వింటున్నారా?
అబ్బబ్బబ్బబ్బా.
అదే మరి. మరి పాతోళ్ళ.
ఏంటి మోసేస్తున్నారు మా ఆయన్ని?
ఒక రోజు మనందరూ కాలేజీకి వెళ్దాం ఒకసారి.
గెట్ టుగెదర్ పెట్టండి ఒకసారి.
ఉమ్,
ఏంటి
పార్టీ, ఫుల్ పార్టీ.
అది అది
మీ ఆయన పాత లవర్స్ అందరిని
వెళ్దామా?
పెట్ట పెట్టించాలి.
పిలవాలి, మీ ఆయన లవర్స్ అందరిని పిలుద్దామే,
ఆ?
ఏంటి పిలుస్తారా?
ఆ, ఆ, ఏమ ఈవిడిచ్చిన వార్నింగ్లు గుర్తుకొస్తాయి వాళ్ళకి.
మాధవి,
ఉమ్,
పిలవాలి.
బాగా ఈ మాత్రం బాగా గుర్తున్నాయే.
ఇంకేంటి
మొన్న సుధా కనపడి ఈయన గురించి అడుగుతుంది,
చెప్పపోవా?
నీకు ఎందుకంటే కాదే ఊరికే పలకరిస్తాను అడిగాను.
ఎలా ఉంది సుధా, ఎలా ఉంది ఇప్పుడు?
బాగుంది. అదేదో అనుకోకుండా సడన్ గా కనపడింది, అదే లేదో నేను అసలు గుర్తుపట్ల.
అసలు మీ ఆయన వదిలిపెట్టేది కాదు అది.
మరి నేను కాపా నువ్వు ఊరికవే తల్లు.
ఇప్పుడు మళ్ళీ తెచ్చుకొని అంటించుకునేవే.
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి, ఇప్పుడే వస్తుంది, మాట్లాడుతుండండి.
కాదే కాదే ఇప్పటికీ చేస్తున్నాడే చిందులు చేస్తాడే, తక్కువడు కాదు.
నేనుండగా ఊరుకుంటానా?
ఆ చీపురు కట్ట పెట్టుకోవే పక్కన.
ఎరగొట్టను.
మారాడు అనుకుంటా, మారరే మొగలు.
రొమాంటిక్ ఫీల్ కానీ
కాలేజీలో ఎవరైనా నాకు అలాగే ఉంటారు కదబ్బా.
ఆ నువ్వు చూస్తున్నావేంటే బయటికి వెళ్తే?
అబ్బా, ఇది ఇప్పటికి ఎరగెట్టుకొస్తుంది చూడు.
ఆ
ఊరుకోలేదు మరీగా. ఎంతసేపు మా ఆయన ఏం చేయడం తప్పదు, ఏం లేదు మీకు అసలు.
ఏదో లేవే, నీవు బెస్ట్ ఫ్రెండ్ అని ఇప్పుడు అట్లా అనుకుంటున్నాం అంతే.
ఉమ్,
ఇంకేంటబ్బా, ఏంటి విషయాలు? చాలా రోజుల తర్వాత వచ్చారు.
ఏం లేదే, మా చెల్లి వాళ్ళ ఇంటికి వస్తా, సర్లే తిని కూడా రమ్మన్నా, ఇంకెద్దరం కలిసి అలా వచ్చాం.
ఆ, సరే గాని ఇట్టాగే మాట్లాడుకుంటుండండి, నేను ఇప్పుడే వస్తాను, మీకోసం టీ తీసుకొస్తాను.
ఏంటంటే
అబ్బో కొంగు బాగానే కట్టేవే, కట్టాలి బాగా కట్టాలి వాటిని. అప్పుడు ఎంత చేశాడే
అప్పుడప్పుడు అలా చేయాలి.
లవ్ మ్యారేజ్ అంటే ఇంతే మరి.
కాదు, ఇది పిచ్చి కుక్కలా తిరిగింది.
నేను నేను ఉండానే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా.
చాలా ఆకలేకపోతుంది.
నా మొగుడు ఏంటి అన్ని నేనే ఇవ్వాలి, అన్ని నేనే తెచ్చి ఇవ్వాలి. నవీన అది తీసురా, నవీన ఇది తీసురా, అది తీసురా, ఇది తీసురా. అన్ని ముడి దగ్గర నా దగ్గర తెచ్చుకో. నువ్వు అదృష్టవంతురాలు, అన్ని నువ్వు చేసుకుంటున్నా.
అది మాత్రం నిజమే.
మేము డబ్బులు కక్కుర్తి పడి డబ్బులు లోన్ చేసుకున్నాం, అన్ని ఆడి దగ్గర తెచ్చి పెట్టాలి.
పైగా ఎంత కట్నమే, ఇంత కట్నాలు ఇచ్చి చేసుకున్నా వాడికి మేమే కడగాలి, నువ్వు కట్టాలి, నువ్వు కట్టాలి, అన్ని మేమే చేస్తున్నాం. నీ లెక్కలే ఎంతైనా అదృష్టవాడులే.
మీ అమ్మ దిష్టి పెట్ట బాకనే తల్లి, నీకు దండం పెడతాను. నాయన మారిపోయాడు, మరి నీకు మార్చుకోలేదు ఈ రోజుల్లో మాత్రం.
ఉమ్, ఇంకా సంతోషంగా తీసుకోండి టీ.
పాతి
ఆ, ఉమ్, ఉమ్, అది ఉమ్, ఉమ్.
అదే టేస్ట్, అదే. వావ్, నేను ఎప్పుడు వచ్చే అలాగే ఉంది.
నువ్వేం పుణ్యం చేసుకున్నావు అమ్మా, నీ మొగుడు కాళ్ళ దగ్గర తెచ్చి పెడతాడు, మా మొగుడు కాళ్ళకు మేము తెచ్చి ఇవ్వాలి అన్ని.
తాగి హ్యాపీగా మాట్లాడుకోండి.
సరే తాగండి, టీ తాగండి. పులికొన్న తాగండి, తాగి ఎలా ఉంది?
కుళ్ళుకోవడం కాదే, మా జీవితాల గురించి చెప్తున్నామే.
సుధా టీ చూడవే అసలు
టీ తాగి చూడు, తాగావా అసలు నువ్వు? టీ మాత్రం ఫేమస్, ఆయన బాగా పడుతుంది.
వావ్, ఇంత
తాగవే,
తాగా.
టేస్టీ అబ్బా.
తాగావా? ఎలా ఉంది?
చిక్కదనం రెడ్ రోజెస్ యాడి పంపించాలి లక్ష్మణ్.
బాగుంది.
ఊరికే నీకు మళ్ళీ మోసేస్తున్నాను అసలు.
చిక్కదనం చిక్కదనం.
కాదే, మీ చెల్లి ఏం చేస్తుంది?
మా చెల్లికి పాప.
పాప ఎలా ఉన్నారు ఏంటి అమ్మ వాళ్ళు?
పర్వాలా వాళ్ళు, పర్వాలా ప్రస్తుతానికి. పాప కూడా జాబ్కి వెళ్తుంది చెల్లి. మొన్న వచ్చి వెళ్ళారు పండక్కి.
అదేలే.
మొన్న వాళ్ళ బావ గోల 4 రోజులు ఉంటెళ్ళమ్మా అంటే ఆఫీస్కి వెళ్ళాలి బావ అని చెప్పని వెళ్ళిపోయింది. ఏంటబ్బా బావ ఇంకా?
ఉమ్, తాగేశారా? ఉమ్,
అయిపోయింది.
మీలాగే నీట్గా పెట్టారు టీ.
ఉమ్,
అసలు మీ టేస్ట్ మీ ఇది ఏం మారలేదు, అసలు ఏం మారలా.
ఉమ్, ఉమ్.
అసలు రెడ్ రోజెస్ కి టీకి యాడికి మీ ఇద్దరిని పంపిస్తే.
ఏంటి లైన్ ఎత్తుంది?
అబ్బబ్బబ్బబ్బా, మారలా ఇల్లు అసలు. ఆ? సరే గాని మీ వారు ఎలా ఉన్నారు? మీ ఇద్దరు హస్బెండ్స్ మరి ఏంటి మీ లైఫ్ ఏంటి ఏంటి అసలు ఎలా ఉన్నారు ఏంటి?
ఏ ఏడోకే,
అయ్యయ్యో, ఏంటమ్మా ఏమైంది?
ఏంటి
ఏంటి ఏమైంది? ఆ?
రీసెంట్ గా మా వారు చనిపోయారండి.
ఉమ్,
ఇంతవరకు ఇంట్లోంచి బయటకు అలాగే యాక్సిడెంట్ లో చనిపోయారు.
అయ్యయ్యో, ఎలా? అయ్యయ్యో. ఆ,
ఏంటి
చెప్పను కూడా చెప్పలేదండి.
మరి ఏంటి మీ ఫ్రెండ్ కొంచెం కబురన్నా తెలియజేస్తే వచ్చి ఇదన్నా ఆఖరి చూపన్నా చూసుకునే వాళ్ళంగా.
నువ్వు సమస్యల్లో ఉన్నావే అందుకే చెప్పలేదు.
అయినా ఫ్రెండ్గా ఒక మాట చెప్పాలి కదా.
చెప్ప నీకు తెలియదు, ఎలా చెప్పగలుగుతాను? నేను బాధలో ఉన్నానా, ఎలా మాట్లాడతాను?
ఆ, అయ్యయ్యో.
కనీసం మీ అందరు
ఉమ్, ఉమ్, ఏడో మాకు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
తనే ఇంకా ఈ బాధలు ఎప్పుడు ఇంట్లోనే ఉండటం ఎందుకు, బయటకు వెళ్దాం ఫ్రెండ్స్ అందరూ రిలాక్స్ అవుదామని ఇలా తను తీసుకొస్తే బయటకు వచ్చాను జ్యోతి.
బాధపడకే,
ఏం చేస్తున్నావు మరి? ఇప్పుడు జాబ్ చేస్తున్నావా?
ఏం చేయట్లేదు, ఖాళీగా ఉంటున్నాను,
జాబ్ చేసే ఆలోచన ఉందా?
చూస్తున్నాను. కానీ మా వాళ్ళు నీకు తెలుసు కదే, అరేంజ్డ్ మ్యారేజ్ కదా, బయటికి గడప దాటనివ్వరు, అన్నిటికీ వాళ్ళే చెప్తారు, అన్నిటికీ అది ఇది అని చెప్తూ ఉంటారు.
చక్కగా డిగ్రీ చదువుకున్నావు, ఏదన్నా జాబ్ చూడమంటావా?
చేస్తావా? జాబ్ చేస్తావా?
పిల్లలు తెలుసు కదండి, పిల్లలు చిన్న పిల్లలు కదా, పిల్లలు వదిలిపెట్టి పనికి ఎలా వెళ్ళగలను? ఇప్పుడు వాళ్ళు ఇంకా పిచ్చి కదా.
మరి ఎలా మరి?
పిల్లల్ని మీరు రేపు వెళ్ళి అమ్మతో మాట్లాడి పిల్లలకి అమ్మ వాళ్ళకి అప్పచెప్పు. అయినా జాబ్ చూస్తాను, నీకు చేసుకో, ఒకరి మీద ఆధారపడకుండా. ఎందుకు చెప్తున్నానో నేను, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. వినిపిస్తుందా? ఏదైనా జాబ్ చూడండి తనకి కొంచెం.
చూద్దాం. కొంచెం ఆవిడ దీంట్లోంచి కొంచెం కోలుకొని బయటకు వస్తే అప్పుడు కొత్తగా ఈ మధ్యనే జరిగిందమ్మా.
5 months
అదే ఈ లోపు కోలుకుంటావు, ఈ లోపు నేను చూస్తాలే, మంచి మా తెలిసిన వాళ్ళు ఉన్నారు డిపార్ట్మెంట్ లో, చూస్తాను.
ఈ సర్టిఫికేట్లు అన్ని నా ఫోన్ పెట్టు, ఆయనకి పంపిస్తాను.
నేను చూస్తాను. నేను చదువుకొని ఎందుకు వేస్ట్ చేసుకోవటం.
జాబ్ ఇంకా నీ సంగతి ఏంటి?
బాధపడకే.
భవానీ,
నాదే ఉంది. మా ఆయన మా ఆడబిడ్డ కాస్తంత రాసాడే. ఇప్పుడే మేము కష్టాలు పడుతున్నామే, చెప్పుకుంటే సిగ్గుచేటు.
భవానీ, ఇప్పుడు నీ సంగతి ఏంటి? ఇప్పుడు మీ ఆయన కష్ట ఇబ్బంది పెడుతున్నాడా ఏంటి అసలు విషయం ఏంటి?
వాళ్ళ ఆడబిడ్డకి రాశాడంట ఆస్తి అంతా.
నిజమా? ఆ,
ఇప్పుడు ఆమె ఇవ్వదు.
ఉమ్,
ఇప్పుడు ఈయన వాళ్ళు చెప్పిన మాటల్లో ఉంటున్నాడు.
ఉమ్,
సమస్యలు చెప్పుకుంటే పిల్లల కాలేజీ ఫీజులు ఇవన్నీ ఏంటో నాకేం అర్థం కావట్లే. ఏదో బయటికి అలా కనబడుతున్నాం, సమస్యల మీద సమస్యలు.
ఉమ్.
అది చెప్పుకుంది ఒక రకంగా, నేను చెప్పుకోవట్లేదు.
అయ్యయ్యో. మరి ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నా?
ఏ ఇప్పుడు గుర్తుకొచ్చావా?
ఏముంది,
ఉమ్, ఉమ్.
కాదే, ఇన్ని రోజులు నేను గుర్తు రాలేదు మీకు?
ఏమే మీరు హ్యాపీగా ఉన్నారు మీ లైఫ్ లో, మాకు ఇలాంటి సమస్యలు చెప్పుకోవడం ఎందుకే?
కష్ట సుఖాల్లోనే కదా ఫ్రెండ్స్ అనేది కలిసి ఉండేది. కొత్త తప్పుడు కలుసుకునేది ఏంటి? ఇంత కష్టం పడుతున్నారు, ఇంత బాధలు పడుతున్నారు.
సరే, ఇప్పుడు బాధలు చెప్పుకుంటే కొంచెం అన్నా తీరతాయి. ఇప్పుడు మీ ఫ్రెండ్కి,
చేతులారా చేసుకున్న బాధలు ఎవరికి చెప్పుకోవాలి?
ఇప్పుడు ఫ్రెండ్ ఉంది ఇక్కడే. ఆ,
అందుకే కదవే ఇప్పుడు రిలాక్స్ అయ్యాక ఇప్పుడు వచ్చింది మేమిద్దరము.
ఏం రిలాక్స్ అయ్యేదమ్మాయి? అంత సీరియస్ గా ఉన్నప్పుడు కనీసం మాట ఫోన్ కూడా చేయడానికి నేను అంత పనికి రాకుండా పోయేదాన్ని మీ ఇద్దరికి నేను.
ఏం చేస్తాం, ఏం చేస్తాము,
ఏమే మనం సరదాగా గడపడానికి ఫ్రెండ్స్ దగ్గరికి వస్తామే, మా కష్టాలు నీకు చెప్పుకొని ఎందుకే?
మరి చెప్పుకోకపోతే ఎలా?
మేం పడేది కాకుండా మళ్ళీ మీకు ఇబ్బంది పెట్టడం
అది కాదు భవాని, సుఖాల్లోనే కదా ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ అంటే కష్టాల్లో కూడా పాలు పంచుకున్న వాళ్ళదే నిజమైన స్నేహం. అది గుర్తు పెట్టుకోండి.
ఆ మాట అన్నావే చాలు.
ఏంటి ఆ మాట అనేది నాకు ఎంత బాధగా ఉంటుంది.
మాకు సాయం చేసినా చేయకపోయినా ఈ మాట అన్నావు చాలు.
నిజం. కరెక్ట్ కరెక్ట్ చెప్పింది.
అలా కాదేమో, అలాగే ఉండాలి.
ఇంకా ఇలా సంతోషంగా నవ్వుతూ ఉండండి, ఆ? హ్యాపీగా ఉండండి.
నేను ఉన్నాను, మనందరం బెస్ట్ ఫ్రెండ్స్.
ఏమైనా అవసరం అయితే నాకు చెప్పండి, ఆవిడ చెప్తే నాకు చెప్పుద్ది. ఆ? ఏమన్నా ఇబ్బంది అయితే నాకు చేతనైంది, ఆవిడకి ఇద్దరం కలిసి చేతనైంది చేసి పెడతాం. ఆ?
సరే అమ్మా,
మీరేం బాధపడదు.
సర్లేవే, లేట్ అవుతుంది, మళ్ళీ మా అత్తయ్యకి వంట
ఈ నంబర్ మాత్రం
ఆ?
చేయాలి.
గుర్తుపెట్టుకోండి.
తప్పకుండా ఒకసారి మీట్ అవుదాం అందరం మళ్ళీ ఫ్రెండ్స్ అందరినీ
మీరు కలుద్దాం అందరం, గెట్ టుగెదర్ అందరం
ఆ
చేసుకొని
పెట్టుకుందాం.
సరే, నేను వెళ్ళొస్తావే, మళ్ళీ
ఆ? వెళ్ళండి.
సరే అమ్మా,
సరే,
ఓకే.
సరే, దిగులు పడద్దు.
ఓకే
నేను ఒకసారి ఉన్నానని మాత్రం గుర్తుపెట్టుకోండి.
వంటలు చేయాలి.
ఓకే, తప్పకుండా
ఓకే, వెళ్ళేసి వస్తావే.
వినపడుతుందా?
గుర్తుండబట్టే వచ్చావు, అది గుర్తుపెట్టుకో.
సరే అమ్మా, జాగ్రత్త.
సర్లేవే.
ఎలాగని ఫోన్ చేయండి.
ఆ సర్లే, వెళ్ళొస్తామండి.
సరే, వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం, జాగ్రత్త మా జ్యోతి, జాగ్రత్త.
వెళ్ళండి వెళ్ళండి. అలాగే. ఉమ్.